అందరికీ నమస్తే, welcome to our channel. Petrol బంకులు బంద్. తెలంగాణ మొత్తం కూడా పెట్రోల్ బంకులు బంద్ చేస్తున్నారు. తెలంగాణలో ఇక పెట్రోల్ బంకులు లేవు. పెట్రోల్ బంకులు ఈ మూడు రోజులు కూడా ఉండవు. ఎవరైనా మీ పండగలకు పోవాలనుకుంటున్నా, ఎక్కడికైనా పబ్బానికి పోవాలనుకున్నా కూడా మీరు ఎవరు అందరూ ఇంటి దగ్గరే ఉండాలి. మీరు ఇక ఎట్టి పరిస్థితులు ఎటు పోలే పోయవద్దు. చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు పెట్రోల్ కోసం. ఒకవేళ ఒక లీటర్ పెట్రోల్ బండిలో ఉంటే ఇక్కడ నుంచి కొంచెం ముందుకి ఒక యాభై కిలోమీటర్లు పోగానే బండి ఆగిపోతే బంకులు ఓపెన్ చేయరు. పెట్రోల్ మొత్తం కూడా బంద్. పెట్రోల్ మొత్తం కూడా నీకు ఎక్కడికక్కడ బంకులన్నీ కూడా బంద్ చేయడం జరుగుతుందని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో రూమర్లు కొట్టడం జరిగింది. ఆ రూమర్లన్నీ కూడా నిజం కావు అని చెప్పేసి తేల్చి చెప్పేసింది ఓనర్స్ అసోసియేషన్. ఏదైతే హెచ్పి బంకు సంబంధించి, భారత్ బంకు సంబంధించి, ఇండియన్ ఆయిల్ బంకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జస్ట్ పెట్రోల్ ట్యాంకర్లు అన్ని అన్ని రాష్ట్రాలకి వెళ్ళటం కొంచెం ఇబ్బందిగా మారింది. దాంతో పాటుగానే తెలంగాణ రాష్ట్రానికి కూడా ట్యాంకర్లు రావడం కొంచెం లేట్ అయింది, కొంచెం ఇబ్బంది అయింది. కావున అందుకే ఇదంతా సోషల్ మీడియాలో ఒక బంకులో పెట్రోల్ దొరకనందుకు సోషల్ మీడియాలో ఇదంతా పుకార్లు లేపారని చెప్పి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ బంకులన్నీ కూడా రేపటి నుంచి యథావిధిగానే ఓపెన్ గా ఉంటాయి. మీరందరూ కూడా ఎవరు దిగులు చెంది, ఇప్పుడు చూస్తున్న ఒత్తొత్త వెయ్యి బండ్లు ఉన్నాయి ఒక బంకుల, వెయ్యి బండ్లు రోడ్లు మొత్తం మన ఛానల్ కూడా లైవ్ పెట్టాను చూడండి, వెయ్యి బండ్లు ఉన్నాయి. అసలు ఎందుకు అంత సోషల్ మీడియాలో కొన్ని అసభ్య ప్రచారాలని అంత తొందరగా నమ్ముతారు ప్రజలు అనేది దీనికి నిదర్శనం. ఎందుకంటే ఈ రోజు మొత్తం హైదరాబాద్ మొత్తం ట్రాఫిక్ అయిపోయింది. చిన్న గల్లీ నుంచి పోవాలన్నా కూడా మినిమం మినిమం గంట సేపు పట్టింది. అలాంటి సిచ్యువేషన్ లో చాలా అంటే చాలా మంది వాహనదారులు ఇబ్బంది పడ్డారు. అంబులెన్సులు చాలా అంటే చాలా రోడ్ల మీద ఇరికి అసలు ఆ ప్రాణాలు ఉన్నాయా పోయాయా, పాపం ఎందుకు అంత ఇబ్బందిగా అంబులెన్స్ తిప్పారు రోడ్ల మీద. అసలు మధ్యలో కూడా ట్రాఫిక్ జామ్ మామూలు కాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఎమర్జెన్సీ సేవలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డారు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారం చేయకండి. వాళ్ళు ఆల్రెడీ క్లియర్ గా చెప్పారు వాళ్ళు. ఆ ధర్నా విరమణ ఎవరైతే లారీ డ్రైవర్లు ఉన్నారో లారీ డ్రైవర్లు ధర్నా చేసిర్రు, మాకు కొన్ని కొన్ని మా మా కొన్ని కొన్ని వస్తువులు కావాలి, కొన్ని కొన్ని కావాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేయటం వల్ల ఈ రోజు ఆ ధర్నాకి సంబంధించి ధర్నాలంటే చాలా అంటే చాలా జరుగుతాయి. అలా అని చెప్పి ఏది కూడా ఇప్పుడు గవర్నమెంట్ మీద రోజుకు ఒక ధర్నా జరిగింది అట్లని చెప్పి గవర్నమెంట్ పరిపాలించడం మాత్రం ఒక్క రోజు కూడా ఆపదు. అట్లనే లారీ డ్రైవర్లు కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ మనకి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి, ఆ తర్వాత మనకి ఇండియాకి సంబంధించి ఇండియా లెవెల్లో కూడా ప్రధానమంత్రి గారికి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ సంఘానికి కొంతమంది అధ్యక్షులు ఉంటారు, వాళ్ళే చెప్తారు తప్ప బంద్ మాత్రం చేస్తే చాలా నిత్యావసరంలో పెట్రోల్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క వ్యక్తికి పెట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. వాహనం లేని వ్యక్తి ఈ రోజుల్లో ఎవరూ లేరు కాబట్టి వాళ్ళందరికీ ఇంపార్టెంట్. ఇలాంటి ఇంపార్టెంట్ అయిన పెట్రోల్ ని డీజిల్ ని ఎలా రద్దు చేస్తారు, మూడు రోజులు ఎలా బంద్ అని చెప్తారు అనేది మీరే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే అంత నిత్యావసరం, పెట్రోల్ లేకపోతే ఏ పనులు కూడా కాని పరిస్థితి, డీజిల్ లేకపోతే ఏ పనులు కూడా కాని పరిస్థితిలో మీరందరూ కూడా గుడ్డిగా సోషల్ మీడియా వచ్చే వాటిని అన్నింటిని కూడా నమ్మి ఆ పెట్రోల్ బంకులు బంద్ అంట, పెట్రోల్ బంకులు మూడు రోజులు ఇవ్వట అని చెప్పి ఆ కొట్టించిన వాళ్ళే ఏది ఐదు లీటర్లు కొట్టిస్తున్నారు, మళ్ళీ ట్యాంకులు ఏది క్యాన్లు కొట్టించుకొని పోతున్నారు పెట్రోల్.
diseal అంతే. ఎందుకు అంత ట్రక్స్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ఒక్క తప్పు అంటే ఫేక్ ప్రచారంతో జొమాటో బాయ్స్, ఓలా ఓలా ఆటో వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక్కొక్క సోషల్ మీడియాలో చూస్తున్నారు ఇట్లా నడిపించుకుంటూ పోతున్నారు బండ్లని. అలాంటి సిచ్యువేషన్ కి తీసుకొచ్చింది సోషల్ మీడియా. ఎందుకు అంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనేది అర్థం కాదు. ఒకసారి ఇప్పుడు మీరు ఇక్కడ ఒక చిన్న మ్యాటర్ చదివే ప్రయత్నం చేస్తాను చూడండి. మోటార్ వాహనాల చట్ట సవరణ నిరసిస్తూ తెలంగాణలో ఆయిల్ ట్యాంకర్ల యజమానులు చేపట్టిన ధర్నాను విరమించారు. ఇవాళ ఉదయం నుంచి వారు ధర్నాకు దిగడంతో చాలా బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. దీంతో వాహనదారులు మిగతా బంకులకు పరుగులు తీశారు, పెద్ద ఎత్తున బారులు తీరారు. అయితే తాజాగా ట్యాంకర్ల యజమానులు ధర్నాను విరమించుకోవడంతో యథావిధిగా బంకులు ఆ పెట్రోల్ సరఫరా కానుంది. ఇదే వాహనదారులు ఊరట కలిగించిందని చెప్పి చాలా అంటే చాలా వార్తలు వస్తున్నాయి. అంటే బంకుల బంకు యజమానులు ధర్నా చేయటం మాత్రం వాస్తవమే. అది వాస్తవమైనప్పుడు కూడా వాళ్ళే విరమించుకున్నారనేది కూడా వాస్తవమే. అయినప్పుడు కూడా ఆ ఫస్ట్ దాన్ని పట్టుకొని చాలా మందికి మూడు రోజులు బంకులు బంద్ అంటాన్ని గుడ్డిగా నమ్మి ఆ ఇంటికి వెళ్లకుండా కూడా బంకులలోనే ఉండి బంకులలోనే ఇలాంటి కార్యక్రమాలు చేసి చాలా అంటే చాలా ట్రాఫిక్ అంతరాయాన్ని మాత్రం హైదరాబాద్ సిటీలో చాలా అంటే చాలా కలిగించారు. వాళ్ళు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా మూడు నుంచి ఐదు రోజులు బంకులు బంద్ అని, రేపటి నుంచి పెట్రోల్ దొరకదంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కానీ ఇది అవాస్తవం, ఇది వాస్తవం కాదు. తెలంగాణ సహా పలు ప్రాంతాల్లో పెట్రోల్ పెట్రోల్ ట్యాంకర్ల యజమానులు సమ్మెకు దిగారు. దీంతో బంకుల్లో ఇంధన కొరత ఏర్పడింది తప్ప తాము సమ్మె విరమించామన్నప్పుడు కూడా ట్యాంకర్ యజమానులు ప్రకటించారు. వాళ్ళు రేపటి నుంచి కూడా బంకులు యాస్టీజ్ జరుగుతాయి, మీరు బంకులలో పెట్రోల్ ఇప్పుడు ఒక లీటర్ కొట్టించుకుంటే వెళ్ళిపోండి ఇంటికి, అర్జెంట్ ఇంటికి వెళ్ళిపోండి. రేపు పొద్దున కూడా బంకులు ఉంటే రేపు పొద్దున కూడా కొట్టించుకోండి. ఎందుకు మీరు ఇలా ఇబ్బంది పడతారు అనేది అర్థం కాదు. అంటే దగ్గరుండి ఇబ్బందులు పడాల్సినంత అవసరం వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ చాలా అంటే చాలా వార్తలు. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా పెట్రోల్ కొరతపై ఆయిల్ ట్యాంకర్ల అసోసియేషన్ అధ్యక్షుడు రాజశేఖర్ కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో ఆయిల్ ట్యాంకర్ల సమ్మె లేదని స్పష్టం చేశారు. పెట్రోల్ డీజిల్ కు సంబంధించి కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. కేంద్ర కేంద్ర చట్ట సవరణతో కొంత గందరగోళం ఏర్పడిందని, ఆయిల్ ట్యాంకర్లు యథావిధిగా నడుస్తాయని ఆయన వివరించారు. ఇంత క్లారిటీగా చెప్తున్నప్పుడు మీరు ఇంకా బంకుల దగ్గర ఉండి ఏం సాధిద్దామని మీరు బంకుల దగ్గర ఫుల్ ట్యాంకులు చేయించుకుంటారు బండ్లకు అనేది అస్సలు అర్థం కావట్లే. అసలు ఎవరన్నా నమ్మే పరిస్థితి ఉందా? ఆ పెట్రోల్ బంకులు బంద్ అనేది ఎలా నమ్ముతారండి? పెట్రోల్ అనేది చాలా, పెట్రోల్ డీజిల్ అనేది ఈ మానవులు ఎవరైతే మానవ రాశికి సంబంధించి మానవులందరికీ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయినది, నిత్యావసరం. ఈ పెట్రోల్ డీజిల్ లేకపోతే ఈ రోజు ఏ ఏ ఒక్కళ్ళు కూడా కనీసం సినిమాకు కూడా వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. రెండు కిలోమీటర్లు కావాలంటే కూరగాయలు తీసుకురావడానికి బండి వేసుకుపోతారు, చిన్న చిన్న ఎగ్స్ తీసుకురావడానికి బండి వేసుకుని పోతారు, అమ్మమ్మని తీసుకురావడానికి రెండు కిలోమీటర్లు బండి వేసుకుని పోతారు. అంటే అలాంటి సిచ్యువేషన్స్ అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న అంత అత్యవసరాన్ని ఎప్పుడు కూడా బంద్ చేయరని మీరు ఒకటి గమనించగలరు. ఎందుకంటే చాలా మంది ఆ బంకులు బంద్ అంటున్నా, మరి ఎట్లా పరిస్థితి, ఏం చేద్దాం, నా ఇప్పుడు నా బండ్లో కూడా పెట్రోల్ లేదు, నేను అయినా నాకు తెలుసు కాబట్టి మనందరికీ ఒకసారి మీకు ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ చెప్పాలి, ఇది ఒక క్లారిటీ ఇవ్వాలి. బంకులు బంద్ లేవు, బంకులన్నీ కూడా యాజ్ యూజువల్ గా రేపటి నుంచి యథావిధిగా బంకులన్నీ ఓపెన్ అవుతాయి. మీరు ఇబ్బంది పడకండి. ఫస్ట్ అక్కడ ఎంత మంది అంటే అంతమంది, ఆ బండ్లు చాలా అంటే చాలా ట్రాఫిక్ అయిపోయినాయి. వాహనదారులు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓలా ఆటో వాళ్ళు, ఊబర్ ఆటో వాళ్ళు, తర్వాత ర్యాపిడో వాళ్ళు, జొమాటో వాళ్ళు, వాళ్ళకైతే మామూలు భయం కాదు. ఎందుకంటే వాళ్ళు బతికేదే వాటి మీద, వాళ్ళ జీవనోపాధి కొనసాగించుకునేదే దాని మీద కాబట్టి వాళ్ళు చాలా అంటే చాలా టెన్షన్ గురయ్యారు. కొంతమంది కింద కూడా బండి స్లిప్ అయి కింద కూడా పడ్డారు, బంకుకి లేట్ అవుతుంది వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలని చెప్పి. దయచేసి ఫేక్ ప్రచారాన్ని మాత్రం సోషల్ మీడియాలో, సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉన్నప్పుడు కూడా ఫేక్ ప్రచారాన్ని మాత్రం మీరు కొనసాగించొద్దు. బంకులు యథావిధిగా నడుస్తాయి, బంకులు నడవడం అనేది చాలా అంటే చాలా ఫేక్. ఆ ఫేక్ ను కూడా ఎవరు కూడా నమ్మొద్దు. మనకు ఆల్రెడీ ఇక్కడ రాజశేఖర్ గారు, మనకి డీలర్ సంఘం అధ్యక్షులు రాజశేఖర్ గారు కూడా క్లారిటీ ఇచ్చారు. తెలంగాణలో యాజ్ యూజువల్ గా పెట్రోల్ బంకులు నడుస్తాయి, పెట్రోల్ బంకులు నడుస్తాయి, పెట్రోల్ బంకులకి ఎటువంటి సమ్మెలు లేవు, సమ్మెలు కూడా ఉన్నప్పటికీ విరమించాము అని చెప్పి ఓనర్స్ అసోసియేషన్ మాత్రం చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా అన్ని బంకులు, Bharat bunk, H P bunk, Indian Oil bunk, ఏ బంక్ అయినా సరే రేపు మార్నింగ్ కూడా మీరు వెళ్ళి పెట్రోల్ తర్వాత డీజిల్ వేయించుకోవచ్చు. ఏది ప్రశాంతంగా మీరు మీ జీవనోపాధిని కొనసాగించండి. కానీ దీని మీద సోషల్ మీడియా ఫేక్ ప్రచారం మీద ఎక్కువ ఫోకస్ పెట్టొద్దని ప్రతి ఒక్క అన్నని కోరుకుంటున్నా. Thank you so much. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరున్నా కూడా ఖచ్చితంగా రేపు కూడా బంకులు ఉంటే రేపు రేపు నింపించుకోండి ఫుల్ ట్యాంక్ అవసరమైతే. రేపు ఇంత ట్రాఫిక్ ఉండొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత ట్రాఫిక్, ఇంత ఫేక్ ప్రచారాలను నమ్మి ట్రాఫిక్ అంతరాయం కలిగించి పబ్లిక్ ఇబ్బంది పెట్టొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.